నరహరి నిర్వాణ భాషలో
కాదు, వీడియో కాల్ మాట్లాడు.
ఇదే నీ ఫోని.
గృహము గృహము తిరిగి, నిర్వాణ భాషలో గృహము గృహము తిరిగి
నాకు తీసి.
పరమ పవిత్రమవు పఠన చేసి పఠన చేసి గుండి వంశ పురుడు
టెంపుల్ వర్క్ అంటే ముట్టగా అనుకుంటున్నావా?
అంటే యూట్యూబ్లో వస్తుంది ఏమి మరి?
గురువు సీతారామ శాస్త్రి పాదములందు శరణు శరణు.
అక్కడ వాటి గిట్ట గిట్ల దింపు, అట్టిగానే గట్టిగా దింపు. ఏమన్నా గట్టిగానే దింపు, మెల్లగా దింపాలి.
ఆయన మా ఆధ్యాత్మిక గురువు. ఆయన 7 పారాయణాలు, భాగవత పారాయణాలు, పురాణ ప్రవచనాలు ఆయన ఎక్కడ చెప్తే అక్కడికి పోయి నైమిషారణ్యం కూడా పోయి వినే భాగ్యం కలిగింది. కాబట్టి ఆయనకు వారి ఆధ్యాత్మిక చింతనకు గురువు ఆయన ఆ శ్రీకృష్ణుని సేవలో లీనమైపోయారు. కాబట్టి వారికి ప్రత్యేకంగా నమస్కారాలు.
అవధాని గారు ఆశుపద్యాలతో ఆ ప్రహ్లాద వరదుని పర్మిషన్ తీసుకున్నారు. అష్టవధానానికి ముందుగా ఆ ప్రహ్లాద వరదుని పర్మిషన్ తీసుకున్నారు. అంతేకాకుండా వారి గురువు గారైన గుడి సీతారామ శాస్త్రి గారి ఆశీస్సులను పొంది వారితో పాటుగా ఉన్న పృచ్ఛకులకు స్వేచ్ఛను కూడా ఇచ్చేశారు.
కొరివి వంశ విభుడు గురు విశ్వనాథ శాస్త్రి
అయ్యో వచ్చిందా?
ఎవరు నేను చూపించేది అదంతా
పదములందు చక్కగాను కొలువు తీరినట్టి కొంగు బంగారమని ప్రార్థనంబు చేతు పదములందు.
మీ గణేశన్ ఉంది.
లైవ్.
సీతారామ శాస్త్రి గారు ఇప్పుడు
అటు ప్రహ్లాద వరదుని పర్మిషన్, ఇక్కడ అధ్యక్షుల వారి అనుమతి, ప్రేక్షకులకు ఎంతో ఉత్సాహాన్ని కలిగించే విధంగా పృచ్ఛకులకు స్వేచ్ఛాయుత వాతావరణం, సొబగు సొబగు అంతా కూడా ఒకే వేదికపై కలగడం, ఇదంతా కూడా ఆశు కవిత్వం.
యూట్యూబ్లో లైవ్ పెట్టిండు అన్న.
సీతపద్యంలో ఆశువుగా మాడుగుల నారాయణమూర్తి గారు. నిజంగా మాడుగుల వంశాన శివకేశవులు ఉద్భవించారు. అక్కడ మాడుగుల నాగఫణి శర్మ గారు, ఇక్కడ మాడుగుల నారాయణమూర్తి గారు. ఈ నరసింహస్వామికి ఈ కేశవుడు ఇక్కడ అష్టావధానం, తన అక్షర అవధానం చేయడానికి ఇక్కడికి ఇచ్చేయడం నిజంగా మనందరం చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాం.
జననీ జనకుల వేడద, జననీ జనకుల వేడద వనమాల వెంకటేశు ప్రతిఫల ఫలముల్. జననీ జనకుల వేడద వనమాల వెంకటేశు ప్రతిఫల ఫలముల్. వనరులు పాలన చేసిడు, వనరులు పాలన చేయుట వినయముగా
ఇట్లా కాదు అట్లా వాడు.
అట్లా పడుతుందా?
మొక్కుచుంది వేల్పుల రీతిల్. మా నాన్న డాక్టర్ మాడుగుల వెంకటేశ్వర శర్మ గారు యాజ్ఞికులు, వేద పండితులు, ఒక 100కు పోయిన దేవతా ప్రతిష్టలు, ఒక 1000కి పోయిన కళ్యాణాలు చేయించిన గురు. కాళేశ్వరంలో ఏ ఒక్క అతిథి వచ్చినా కానీ వారికి అతిథి మర్యాద చేసి వారిని కాపాడేవారు. వారి పూర్తి దుర్గావాసులు మిగతా కులాల నుండి మారుమూలి పడైనప్పటికీ మా లోపల విద్యుత్ చేసిన సంగతి.
ఆశువుగా చెప్పడం అనేటువంటి.
కొంతమంది ఈ గార్డెన్ మంచిగా పండే విధానం నేను చాలా కార్యక్రమాలు చూస్తుంటే వాళ్ళు ఎల్లవెల్లలా ఏదో ఒక ఏదైనా
ఇది ఎట్లా కట్ చేయాలి? ఇది ఎట్లా కట్ చేయాలి?
ఏదో అందుకే మేము వచ్చేటట్టు తీసినావా?
అవును.
గడ్డ ముంగట ఎల్లో కలర్ బండి.
ఏ యూట్యూబ్ ఇది లైవ్ కాదు.